ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి కళ్యాణం శివశ్రీనివాస్ గారు 2018 నుంచి ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి తోడుగా ఉంటూ ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయనతో నడుస్తూ 2019లోను 2024లోను ఎలక్షన్లో ఆయన వెన్నంటి ఉంటూ ఆయన అభివృద్ధికి కృషి చేస్తూ ఉప ముఖ్యమంత్రి చేసి ఈ స్థానానికి వచ్చి ఈరోజు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్న కేకే గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. భవిష్యత్తులో మరిన్ని పదవులు ఆశించాలని, అధిరోహించాలని మేము కోరుకుంటున్నాం.
ప్రముఖ వ్యాపారవేత్త, జనసేన పార్టీ కమిటీ లీడర్గా ఉన్నటువంటి మా శ్రీనివాస్ అన్నగారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. 2018 నుంచి జనసేన పార్టీకి అహర్నిశలు కృషి చేస్తూ అండదండగా ఉంటూ నాయకుడు ఎనికిడితే తిరుగుతూ ఉన్నటువంటి మా శ్రీనివాస్ అన్నకి మంచి అవకాశం రావాలని, ముందు ముందు ఎమ్మెల్సీ స్థానం రావాలని చెప్పి మేమందరం బలంగా కోరుకుంటున్నాం. అట్లానే ప్రతి విషయంలో కూడా నేనున్నాను అనుకుంటా దానికి కార్యకర్తలకు భరోసా ఇస్తున్న శ్రీనివాస్ అన్నకి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి అలానే ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందు ముందు మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులు మా జనసేన పార్టీ తరఫు నుంచి ఆయన అధిరోహించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి కళ్యాణ్ శివశ్రీనివాసు గారు ఆయన జీవితంలో చాలా ఒడిదుడుకులు చూసి వచ్చినటువంటి, అదేవిధంగా గుంటూరు జిల్లాలోనే ఆయన అనేక ప్రస్థానాల్లో ప్రముఖ వ్యాపారవేత్త, అదేవిధంగా కొన్ని సంఘాల్లో పనిచేసి చాలామంది నాయకుల్ని తీర్చిదిద్దినటువంటి వాళ్ళలో కేకే గారు అంటే ఒక ప్రాముఖ్యం ఉంది. అట్లాంటి శివశ్రీనివాస్ గారు మన pawankalyan గారి అడుగుజాడల్లో వచ్చి 2018 నుంచి వచ్చి ఈ జనసేన పార్టీ కృషికి చాలా తనంతట అతను చాలా కృషి చేసి ఈరోజు 2019 ఎలక్షన్స్ గాను మళ్ళీ 2024 ఎలక్షన్లో pawankalyan గారితో తన ప్రయాణం మొదలుపెట్టి ఈరోజు డిప్యూటీ సీఎంగా చేసేంతవరకు ఆయన నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడి, అదేవిధంగా ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్గా pawankalyan గారి టీంలో ఉన్నటువంటి కళ్యాణం శివశ్రీనివాస్ గారు కేకే గారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయనకు కూడా pawankalyan గారు ఆయన తగ్గట్టు ఒక మంచి సముచిత స్థానాన్ని ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.